మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం అందరం కలిసి చదువుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ తీయండి. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కల చాచి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోవెదరు. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలం పొందెదరు. ఎప్పుడు మనం దేవుని కొరకు ఎదురు చూస్తామో దేవుడు మనకు సహాయం చేస్తాడు, దేవుడు మనల్ని ఆదుకుంటాడు, దేవుడు మన అక్రతలన్నీ తీరుస్తాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచావో అప్పుడు దేవునికి వెళ్ళి నువ్వు చూడుచుట ప్రారంభిస్తావు. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందెదరు. కాబట్టి దేవుని కొరకు మనం ఎదురు చూసినప్పుడు నూతన బలం, నూతన ఆశీర్వాదం, నూతన సహాయం మనకు కలుగుతుంది. దేవుని కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండాలి. ఎప్పుడు ఎదురు చూస్తాం? దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు, దేవుడు నా అక్కరతలన్నీ తీరుస్తాడు, దేవుడు నాకు నూతన బలమిస్తాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచావో, ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతూ వచ్చావో అప్పుడు దేవుని కొరకు నువ్వు ఎదురు చూసుట ప్రారంభిస్తావు. యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలం పొందెదరు. కింద వచ్చిన వారు పక్షిరాజు వలె రెక్కల చాచి పైకి ఎగురుదురు. కాబట్టి పక్షిరాజు రెక్కల చాచి పై పైకి ఎగురుతుంది. ఎంత పైకి వెళ్ళినా దానికి ఇంకా పైకి వెళ్ళాలనే ఆశ కలుగుతుంటుంది. కాబట్టి కొంత దూరం వెళ్ళిన తర్వాత దానికి ఆక్సిజన్ అందకపోవచ్చు. అందుకనే అక్కడతోనే అది సరిపెట్టుకుంటుంది. కాబట్టి దాని శక్తి కొలది, గాలి అందిన కొలది, ఆక్సిజన్ అందిన కొలది పక్షిరాజు రెక్కల చాచి పైకి ఎగురుతుంది. అలాగనే మనల్ని దేవుడు పైకి పైకి తీసుకెళ్తాడు. మన ఆరోగ్యంలో పై పైలుగా ఉంటాము, మనకు ఆయుష్ ఇస్తాడు, మన ఉద్యోగంలో దీవెన తెస్తాడు, మన పొలం పనుల్లో, మన పంట పొలంలో మనకు సహాయం చేస్తాడు. మనం పైవారుగా ఉంటాం, కిందవారుగా ఉండమన్నమాట. కాబట్టి మనము పక్షిరాజు రెక్కల చాచి పైకి ఎగురునట్లుగా వారు పైకి ఎగురుదురు. ఆశీర్వాదంతో కూడిన జీవితం, దేవుని సహాయాలు పొందిన జీవితం, దేవుని శక్తిని పొందిన జీవితం మనం కలిగి ఉంటాం. దేవుడు మనకెల్లప్పుడూ సహాయం చేసే జీవితాన్ని కలిగి ఉంటాం. చూడండి కింద వాక్యము, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. అలయక పరుగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. పరుగెత్తుట నడుచుట అనేది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరుగుల పందెంలో మనం చూస్తాం. పరుగుల పందెంలో పిటి ఉషా గారి గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆయమ్మ పరుగుల రాణి, పిటి ఉషా పరుగుల రాణి అని నేను చదువుకునేటప్పుడు పుస్తకాల్లో ఒక సబ్జెక్టు కూడా ఆమె గురించి ఉండిందన్నమాట. ఆమె జీవితంలో ఎప్పుడూ అలయలేదు, అలయక పరుగెత్తుతూ వచ్చింది, సొమ్మసిల్లక నడిచిపోతూ వచ్చింది. అయితే ఇది ఆ పరుగు కాదు, ఆత్మీయమైనటువంటి పరుగు. కాబట్టి మనము విశ్వాసము, నమ్మకంతో కూడిన జీవితం, దేవుని మార్గంలో నడిచిపోయే జీవితం, దేవునికి ఇష్టలుగా బ్రతికే జీవితం, దేవుడి దగ్గర ఎల్లప్పుడూ దీవెనలు పొందే జీవితం, దేవుని చేత సహాయాలు పొందే జీవితం మనం కలిగి ఉంటాం. వారు అలయక పరుగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మనం అంతకంతకు దేవుని చేత దీవించబడతాం, అంతకంతకు దేవుని చేత దీవించబడతాం. కాబట్టి 31వ వచనము మన పక్షంగా దేవుడు నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. అంతా కలిపి చదువుకొని మనం వాక్యంలో ముందుకు పోదాం. యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలం పొందుదురు, వారు రెక్కల చాచి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ వచనాన్ని మనము ధ్యానం చేస్తూ వచ్చాం. చూడండి, ఇంకొక వచనాన్ని మనం చదువుకుందాం. ఇంకొక వచనాన్ని మనం చదువుకుందాం. ఇంకొక వచనాన్ని మనం వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను అంటున్నాడు దేవుడు. కాబట్టి నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి. కాబట్టి దేవుని దృష్టికి మనం ఎప్పుడైతే ప్రియముగా ఉంటామో గనులుగా ఎంచబడతాం.
ప్రతి చోట మనల్ని దేవుడు ఘనులుగా ఉంచుతాడు. యెషయా గ్రంథము 43:4, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఎస్తేరు జీవితంలో మనం చూసుకుంటే, రూతమ్మ జీవితంలో మనం చూసినట్లయితే వారు దేవునికి ప్రేమగా ఉన్నారు, వారు దేవునికి ఇష్టలుగా ఉన్నారు, దేవుణ్ణి ప్రేమించిన వారుగా ఉన్నారు. కనుకనే ఎస్తేరు సూసాను కోట అంతటికీ రాణి అవుతూ వచ్చింది. సూసాను దేశంలో ఎస్తేరుని దేవుడు అధికంగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఎందుకు అని మనం గమనిస్తే ఎస్తేరు దేవునికి ప్రియముగా ఉన్నది, ఇష్టురాలుగా ఉన్నది. దేవుని వాక్యం అనుసరించే విషయంలో, దేవుని వాక్య ప్రకారంగా జీవించే విషయంలో ఎస్తేరు ఇష్టపడింది. దీనురాలుగా, పవిత్రురాలుగా, దేవుని వాక్యం వినేదిగా, దేవునికి లోబడేదిగా ఉంటూ వచ్చింది. కనుకనే ఆమె సూసాను కోటకి, ఆ దేశమంతటికి రాణి అవుతూ వచ్చింది. రూతు విషయం మనం ధ్యానం చేసినట్లయితే ఆమె ఒక మోయాబీయురాలు. నయోమి కోడలైన తరువాత ఆమె ధర్మశాస్త్రాన్ని ప్రేమించింది, దేవుణ్ణి ప్రేమించింది, దేవుని వాక్య ప్రకారంగా జీవించింది. కనుకనే మోయాబును విడిచిపెట్టి బెత్లెహేముకు వచ్చి నయోమితో బ్రతకటానికి ఇష్టపడింది. కనుక బోయాజుకు ఆమె భార్య అవుతూ వచ్చింది. ఇశ్రాయేల్ దావీదు వంశంలో, అబ్రహాం వంశంలో చేర్చబడుతూ వచ్చింది. దేవుని చేత ఎన్నో దీవెనలు ఆమె పొందుతూ వచ్చింది. కాబట్టి నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. మనం ఎప్పుడైతే దేవుని దృష్టికి ప్రేమగా ఉంటామో, దేవునికి ఇష్టలుగా ఉంటామో, ఈ భూలోకంలో మనం ఘనులుగా ఉంటాం. దేవుని మాట ఎప్పుడైతే వింటామో మనము దేవుని దృష్టికి ఘనులుగా ఉంటాం. కొత్త నిబంధనకు వస్తే మరియమ్మ గురించి మనందరికీ తెలుసు. ఆమె యోసేపు యొక్క భార్య. ఆమె పరిశుద్ధురాలుగా జీవిస్తూ వచ్చింది. ఆమె దేవునికి ఇష్టరాలుగా జీవించింది. పరలోకం నుండి ఒక దూత వచ్చి ఆమెతో మాట్లాడినప్పుడు, దయాప్రాప్తురాలా, నీకు శుభమవునుగాక అని పలకరిస్తూ వచ్చింది. మరియమ్మకి విజయవాడలో గుణదలనేటువంటి ప్రాంతంలో ఒక పెద్ద గుడి కడుతూ వచ్చారు. ఎంతగానో ఆమెను దేవతగా పూజిస్తారు. ఆమె దేవత కాదు, యేసు ప్రభువారిని కనినందుకు ఆమెకు అంత ఘనత. రోమీలందరూ కూడా రోమా ప్రభుత్వం, రోమన్ క్యాథలిక్ తెలుసు కదా, ఆ విశ్వాసులంతా కూడా ఎక్కువ యోసేపుని, మరియమ్మని, యేసు ప్రభువారిని కొలుస్తారు. ఎందుకు మరియమ్మకు అంత ఘనత అంటే, యేసు ప్రభువారిని ఈ లోకములో ఆమె తన గర్భములో మోస్తూ వచ్చింది, పరిశుద్ధురాలుగా ఉండి మోస్తూ వచ్చింది. కనుకనే ఆమెను దేవుడు ఘనపరిచాడు. నీవు నా దృష్టికి ప్రియుడవైతివి గనుక నువ్వు ఘనుడవైతివి. మనం దేవుని దృష్టికి ప్రియముగా ఉండాలి, దేవుని దృష్టికి ఇష్టలుగా బ్రతకాలి, దేవుని దృష్టికి స్నేహితులుగా బ్రతకాలి. అప్పుడు నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు ఆయుష్ వస్తుంది, నీకు ఐశ్వర్యం ఇస్తాడు, నీ పిల్లల్ని దీవిస్తాడు, నీ పంటలను దీవిస్తాడు, నువ్వు పైవాడుగా ఉంటావు. కాబట్టి నువ్వు దేవుని దృష్టికి ఎప్పుడైతే ప్రియుడుగా ఉంటావో ఘనుడుగా చేయబడతావు. కాబట్టి ఇంక కొన్ని వచనాలు మనం దేవుని వాక్యంలో నుండి చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము 40 అధ్యాయము 29వ వచనం. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. సొమ్మసిల్లు వారికి బలమిచ్చు దేవుడు. యెషయా గ్రంథం 40 అధ్యాయము 29వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లు వారికి బలమిచ్చే దేవుడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేసే దేవుడు ఆయనే. ఈ జీవిత యాత్రలో మనం సాగిపోతున్నప్పుడు అనేక సార్లు మనకు బలహీనతలు ఎదురవుతాయి, శక్తిహీనమైనటువంటి సంగతులు మనకు ఎదురవుతాయి. అనేక మన ఆత్మను కృంగుదలలోకి తీసుకొచ్చేటువంటి సంగతులు మనకు ఎదురవుతాయి. అప్పుడు మనం కృంగిపోకూడదు. శ్రమ దినాన నువ్వు కృంగిన ఎడల చేతగాని వాడు అవుతావు. శక్తిమంతుడుగా ఉండాలి మనం. కాబట్టి ఎప్పుడైతే సొమ్మసిల్లామో మనకు దేవుడు బలమిస్తాడని నమ్మాలా. సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు శక్తిని బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. నువ్వు సొమ్మసిల్లిపోయినప్పుడు, శక్తిహీనుడు అయినప్పుడు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలా. ఏ విషయంలో నువ్వు శక్తిహీనుడు అయిపోయావో, ఏ విషయంలో బలహీనుడు అయిపోతూ వచ్చావో, ఏ విషయము నిన్ను బాధపరుస్తుందో, ఏ విషయము నిన్ను దుఃఖపరుస్తుందో ఆ విషయంలో నువ్వు దేవునికి ప్రార్థన చేయాలా. కాబట్టి శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. మొత్తం వచనం చదువుకుందాం. 40 అధ్యాయము 29వ వచనం. సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. నువ్వు అనేక సార్లు బలహీనుడు అయిపోయావా, శక్తిహీనుడు అయిపోయావా? దేవుడు నీకు శక్తి ఇస్తాడు, దేవుడు నీకు బలమిస్తాడు. ఏ విషయము నిన్ను కృంగదీసిందో నువ్వు తెలుసుకొని ప్రార్థన చేసుకో. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు.
సామెతల గ్రంథము 3వ అధ్యాయము, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనము, 3:6 వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. కాబట్టి దేవుని బిడ్డలమైన తర్వాత, విశ్వాసులుగా చేయబడిన తర్వాత, దేవుని యందు నమ్మిక ఉంచిన మనము మన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకోవాలా. అనేక సార్లు పాత స్వభావమే, మనం రక్షణ పొందకముందు ఏ స్వభావంతో నడుచుకుంటున్నామో రక్షణ పొందిన తర్వాత కూడా అదే స్వభావంతో నడుచుకుంటున్నాం. దేవుని బిడ్డలుగా కాకముందు ఏ స్వభావం అయితే ఉంటూ వచ్చిందో దేవుని నమ్ముకున్న తర్వాత అదే స్వభావంతో మనము నడుచుకుంటున్నాం. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 3:6 వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలం చేస్తాడు. కొన్ని కఠినమైనటువంటి త్రోవల్లో వెళ్ళవలసి ఉండిద్ది. దావీదు అన్నాడు కదా, గాఢాంధకారపు లోయల్లో నిన్ను సంచరించును, ఏ అపాయమునకి భయపడను, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. కొన్నిసార్లు కఠినమైన మార్గంలో వెళ్ళవలసి ఉంటుంది. కుటుంబ బాధ్యతల్లో, కొన్నిసార్లు శోధనలో, సంఘములో శోధనలో, సమాజంలో శోధనలో, మనకే కొన్నిసార్లు శోధన వస్తుంది. కాబట్టి మనము నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలం చేస్తాడు. మన త్రోవలన్నీ సరాలం చేస్తాడు. మనం వెళ్తున్న ప్రతి మార్గంలో మనం దీవించబడతాం. మనం వెళ్తున్న మార్గంలో దేవుని దీవెన చూస్తాం. మనం వెళ్తున్న మార్గంలో దేవుని సహాయాన్ని చూస్తాం. మనం వెళ్తున్న మార్గంలో ఆశీర్వాదాన్ని చూస్తాం. కాబట్టి నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయను. ఇంకొక కొన్ని వచనాలు చూసుకొని మనము ముందుకు సాగుదాం. ఈ సామెతల గ్రంథము 10వ అధ్యాయము చూసుకుందాం.
3:10.
సామెతల గ్రంథము 3:10 అధ్యాయాన్ని చూసుకొని మనం ముందుకి సాగుదాం. అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగుల్లో క్రొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారును. ఎప్పుడు నీవు దేవుని అధికారమునకు లోబడినప్పుడు, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేయటమే కాదు, అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగుల్లో క్రొత్త ద్రాక్షరసము పైకి పొరిలి పారుతుంది. కాబట్టి నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, ఐశ్వర్యము సమృద్ధిగా ఉంటుంది, నీ ఒంట్లో ఆరోగ్యము సమృద్ధిగా ఉంటుంది, నీ ఒంట్లో ఆయుష్ ఉంటుంది, నువ్వు ఆశీర్వదించబడతావు. సాతాను శక్తులన్నీ నీ యొద్ద నుండి తొలగిపోతాయి. కాబట్టి సామెతల గ్రంథము 3:10 వచనంలో, అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో కొత్త ద్రాక్షరసము పైకి పొరిలి పారును. కాబట్టి కొట్లల్లో చూస్తే ధాన్యం ఉంటుంది, గానుగులో చూస్తే ద్రాక్షరసము, కొత్త ద్రాక్షరసం పొంగి పైకి పొర్లుతుంటుంది. దేవుని మార్గములో నువ్వు నడిచినప్పుడు, నీ ప్రవర్తన అంతటి అందు దేవుని అధికారమును ఒప్పుకున్నప్పుడు ఈ దీవెనలన్నీ దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. మనందరం మోకరించుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవుని సహాయము కొరకు ప్రార్థన చేసుకుందాం. సాతాను శక్తులు, రోగపు శక్తులు, మరణపు శక్తులు, దరిద్రపు శక్తులు మన నుండి తొలగిపోవునట్లుగా, ఈ గొప్ప సాతాను శక్తులన్నీ తొలగిపోవునట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన శక్తిగల నామమున వందనాలు చెల్లిస్తున్నాను నాయన. వాక్యం అంతటిని కూడా మా పక్షంగా నెరవేర్చండి. మరణాలు, రోగాలు, దరిద్రత, శత్రు శోధనంతా కూడా మా నుండి తొలగించండి నాయన. నా తండ్రి ప్రభు, సామెతల గ్రంథము 3:10 వచనములో, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండునన్నావు, నీ గానుగుల్లో ద్రాక్షరసం, కొత్త ద్రాక్షరసం పైకి పొంగి పొరులు అన్నావు నాయన. అలాంటి ఆశీర్వాదాలు నాకును సంఘ బిడ్డలకుని యూట్యూబ్లో వింటున్నటువంటి విశ్వాసులందరికీ అనుగ్రహించండి. సాతాను శక్తులన్నీ తొలగించమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord.